సంతబొమ్మాళి మండలం తాళవలస గ్రామంలో చోటు చేసుకున్నటువంటి ఈ ఆరోగ్యానికి సంబంధించిన విషయమై మనం మాట్లాడేందుకైతే ఇక్కడ జిల్లా హాస్పిటల్లో ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం, ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. ఈరోజు ఏడుగురు ఒకేసారి వాంతులు విరేచనాలు అంటూ మీ హాస్పిటల్కి వచ్చినటువంటి సందర్భం, అసలు వీళ్ళకి ఏమైంది? దీంట్లో ఒకళ్ళు చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఏంటి దీని బ్యాక్డ్రాప్ హిస్టరీ ఏంటి?
ఇప్పుడు వచ్చిన 7 కేసుల్లో పైన వార్డులో 2 ఉన్నాయి, ఒకటి రెఫర్ వెళ్ళింది, తర్వాత ఒకటి డెత్ అయింది. ఇది హైపోవోలెమిక్ షాక్లోకి వెళ్ళాడు, స్టేబిలైజ్ అయింది కేసు. ఇంకో కేసు బయటకు వెళ్ళింది. ఆ కేసు చూసి షాక్లోకి వెళ్ళింది. ఫస్ట్ పాయింట్, కంటిన్యూస్గా డయేరియా అవుతూనే ఉంది, కంటిన్యూస్ వామిటింగ్స్ అవుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఎవరు లోకల్గా ఏ ఫుడ్ అన్నది ఒకేసారి డిస్ట్రిబ్యూషన్ ఏం జరగలేదు, ఏ ఫంక్షన్ జరగలేదు. నాకు తెలిసి వాటర్ బోర్న్ డిసీజ్ ఇది. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆ కేసు అవ్వడానికి కారణం ఏంటంటే అది సీకేడీ ఉంది, అంటే కిడ్నీ ఫెయిల్యూర్లో ఉంది. అది పక్కన పెడితే కంటిన్యూస్ హైపోవోలెమిక్ షాక్లో ఉంది. తర్వాత లంగ్ యాస్పిరేషన్ జరిగింది, అంటే లంగ్స్లోకి వాటర్ చేరడం వల్ల చోకింగ్ వచ్చి కొలాప్స్ అయ్యారు. సిపిఆర్ చేసిన తర్వాత రికవర్ అయ్యింది, కానీ రిఫర్ చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఇచ్చేసిన అంటే తీసుకెళ్ళడం కొంచెం తగ్గుముఖం చూపించారు. దానివల్ల అది కొలాప్స్ అయింది కేసు, ఎందుకంటే వెంటిలేటర్ బేస్డ్ కేసుకి వెళ్ళింది. ఈ కేసు కొలాప్స్ అయింది, స్టెబిలైజ్ అయింది ఇప్పటికే. కానీ ఉన్న కేసుల్లో ఈ 3 కేసులు కొంచెం ఎక్కువ సివియర్గా చూపిస్తున్నాయి, ఎందుకంటే diarrhoea water complete water diarrhoea వస్తుంది, అది అన్కంట్రోల్డ్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇది కొద్దిగా స్టెబిలైజ్ అయింది కేసు, ఈ 2 కేసులు.
సార్, ఇప్పుడు ఈ డయేరియా కంటామినేషన్ అనేది ఏడుగురితోనే ఉంటుందా, లేకపోతే గ్రామంలో ఇట్లాంటి డిసీజ్ ఏమన్నా పాకే అవకాశం ఉంటుందా కంటామినేషన్ ప్రక్రియ చూసుకుంటే మనం?
ఇప్పుడు అంటే కంటామినేషన్ అయితే జరిగిందని తెలుస్తుంది, కాకపోతే అది వాటర్ బోర్న్ అని అనుకుంటున్నాం. అందరూ నూతి దగ్గరే తాగుతారంట. మిగతా వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉండొచ్చు, ఎంత ఇంపాక్ట్ అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న కేసుల్లోనే పైన 2 కేసులు స్టెబిలైజ్డ్గా ఉన్నాయి, ఒక కేసు రెఫర్ వెళ్ళింది, ఒక కేసు డెత్ అయింది. డెత్ అయిన కేసు డయేరియా వల్ల కాదు, యాక్చువల్గా చెప్పాలంటే డయేరియా వల్ల హైపోవోలెమిక్ షాక్లోకి వెళ్ళింది, అది రికవర్ అయిపోయింది, కానీ యాస్పిరేషన్ వల్ల అయిపోయింది. ఈ ఎంత ఇంపాక్ట్ అన్నది కొన్ని కేసులకి డిపెండ్స్ అపాన్ అంటే ఇండివిజువల్ బట్టి ఉంటుంది అనమాట. దానివల్ల మనిషి యొక్క శరీర తత్వం బట్టి సీరియస్నెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది.
సార్ అలాగే చూసుకుంటే ఇది ఏమన్నా ఫుడ్ పాయిజన్ కింద మనం అనుకోవచ్చా, లేకపోతే ఏమన్నా ఈ ఆస్కారాలు ఏమన్నా ఉన్నాయా? ఫుడ్ పాయిజన్ అంటే ఒకే దగ్గర ఏమన్నా తీసుకోవాలి, మరి వీళ్ళు 7 కుటుంబాలు కూడా వేరువేరుగా ఉంటున్నారని అంటున్నారు, ఎక్కడ కూడా ఫుడ్ అనేది ఇంటేక్ తీసుకోలేదని అంటున్నారు. ఇది ఫుడ్ పాయిజన్ కింద అనుకోవాలా, డయేరియా కింద అనుకోవాలా?
మేము తీసుకున్న హిస్టరీ టేకింగ్ ప్రకారం అయితే ఫుడ్ అనేది ఎవరు కంబైన్డ్గా ఒక దగ్గర తీసుకునేది చెప్పలేదు. అందరూ ఒకే దగ్గర వాటర్ అయితే తీసుకుంటాం, మేము కంటిన్యూస్గా వాటర్ అయితే ఒకే బావి దగ్గర తీసుకుంటాం అయితే చెప్పారు.
సో సో ఇది చూసుకుంటే కనుక డాక్టర్ తాలూకా హిస్టరీ మనం కనుక చూసుకుంటే ఒక ఏడుగురు పేషెంట్ అయితే వచ్చారు. ఒక ఏడుగురు పేషెంట్లో ఒకరు అందరూ కూడా ఆ డయేరియా లక్షణాలతో వచ్చినటువంటి సిబ్బంది. అయితే ఈ ఒకళ్ళు మాత్రం ఆ డయేరియా నుంచి కోలుకున్న అనంతరం ఆయన కిడ్నీ ఎఫెక్ట్ వల్ల ఆయన కొంత మరణించారు. మిగతా ఇంకొక అతను అయితే ఆ బీపీ స్టేటస్ అయితే పెరుగుతూ ఉంది, ఆయన కంట్రోల్కు రాకపోవడం కూడా జరుగుతుంది అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అయితే మిగతా ఇద్దరు కూడా స్టేబుల్గా ఉన్నారు అని చెప్తున్నారు. అయితే ఇది ఒక రకంగా చూసుకుంటే కనుక ఫుడ్ పాయిజన్ అంటానికి లేదు, ఎందుకంటే ఫుడ్ పాయిజన్ అంటానికి వాళ్ళు ఇంటేక్ కూడా ఒక దగ్గరికి తీసుకోలేదు, వేరువేరుగా ఉన్నటువంటి లక్షణాలు ఏదైనా కూడా ఇది మాకు వాటర్ కంటామినేషన్గా అయితే మేము అనుమాన పడుతున్నాము. ఏదైనా కూడా గ్రామంలో కూడా కొంతవరకు ప్రభుత్వాలు చర్యలు తీసుకుని దానిపైన అవగాహన కూడా తీసుకుంటే ఏంటన్నది మాకు తెలుస్తుంది అన్నట్టుగా కూడా డాక్టర్స్ అయితే స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతానికి ఇది వాటర్ కంటామినేషన్ డయేరియా కింద మేము పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది ఈ సిచ్యువేషన్ చూస్తే అన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ అక్కడ ఉన్నటువంటి పిహెచ్సి వైద్యులు కానీ సంబంధిత ఆరోగ్య శాఖ కానీ ఆ ఏరియాలోకి వెళ్ళి ఆ ఏరియాల తాలూకా శాంపిల్స్ తీస్తే కానీ ఇది పూర్తిగా డయేరియా లక్షణాలా లేకపోతే ఇక డయేరియా వ్యాప్తి చెందుతుందా అనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఏదైనా కానీ ఆదిలోనే ఇది అరికట్టకపోతే అయితే పూర్తిగా అయితే ఇది కంటామినేటెడ్గా మిగతా వరకు కూడా పాకే అవకాశం కూడా లేకపోలేదు అయితే అని తెలుస్తూ ఉంది. So signing off Rowthula TV.